Good morning everybody. Today's less welcome to my channel Vijaya Laxmi. Today's lesson is రక్త వర్గాలు. రక్త వర్గాలను కారల్ ల్యాండ్ స్టీనర్ అనేటువంటి శాస్త్రవేత్త కనుగొనడం అనేటువంటిది జరిగింది. అవి ఏంటి అంటే A, B, A B, O. A group, B group, A B blood group, O group అనేటువంటిది. ఈ స్టీనర్ మరియు వీనర్ అనేటువంటి శాస్త్రవేత్తలు కలిసి రెన్సస్ అనేటువంటి కోతి పైన ప్రయోగాలను జరిపి ఆర్హెచ్ ఫ్యాక్టర్లను, ఆర్హెచ్ కారకాన్ని కనుగొనడం అనేటువంటిది జరిగింది. ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనేటువంటిది బ్లడ్ రక్త వర్గంలో ఉన్నట్లయితే దాన్ని పాజిటివ్ రక్తవర్గము అని అంటారు, లేకున్నట్లయితే దాన్ని నెగిటివ్ రక్తవర్గము అని అంటారు. ఒకవేళ ఆర్హెచ్ కారకం అనేటువంటిది ఉంటే అది రక్త కణాలలో ఎర్ర రక్త కణాల త్వచం పైన ఉంటుంది. R H negative, R H factor, R H positive అని అంటారు. ఇది ఎర్ర రక్త కణాల యొక్క త్వచం పైన ఉంటుంది. ఆర్హెచ్ నెగిటివ్ అయినట్లయితే ప్లాస్మాలో ఉంటుంది, ప్లాస్మాలో ఉంటుంది. అయితే రక్త వర్గాలు ఏమిటి? ఏ, బి, ఏబి, ఓ. ఇందులో పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. ఏ పాజిటివ్ అని అంటే దానిలో ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనేటువంటిది ఉంటుంది. ఏ నెగిటివ్ అంటే ఆర్హెచ్ ఫ్యాక్టర్ అనేటువంటిది ఉండదు. అయితే వీటికి ప్రతిజనకాలు ఉంటాయి, ప్రతిరక్షకాలు అనేటువంటివి ఉంటాయి. ఏ రక్తవర్గం యొక్క ప్రతిజనకం, ప్రతిరక్షకం, ప్రతిజనకం ఏ, ప్రతిరక్షకం బి. ఇందులో బి రక్తవర్గంలో ప్రతిజనకం బి, ప్రతిరక్షకం ఏ. ఏబిలలో ప్రతిజనకము ఏ మరియు బి. ఏబిలలో ప్రతిరక్షకం ఉండదు. ఓ గ్రూప్ రక్తం నందు ప్రతిజనకాలు ఉండవు, ప్రతిరక్షకాలు ఏ మరియు బి అనేటువంటివి. అయితే ఏ పాజిటివ్ ఉన్నట్టు, ఏ రక్తవర్గం ఉన్నటువంటి వాళ్ళు పాజిటివ్ అనుకోండి, ఏ పాజిటివ్కు ఏబి పాజిటివ్కు మాత్రమే ఇవ్వగలుగుతాయి. అదేవిధంగా ఏ నెగిటివ్ ఉన్నదనుకోండి, ఏ నెగిటివ్ రక్తవర్గం ఉన్న వాళ్ళు ఏ పాజిటివ్కి ఇవ్వచ్చు, ఏ నెగిటివ్కి ఇవ్వచ్చు, ఏబి పాజిటివ్కి ఇవ్వచ్చు, ఏబి నెగిటివ్కి కూడా ఇవ్వచ్చు. అంటే పాజిటివ్ ఉన్న వాళ్ళు కేవలం పాజిటివ్ వాటికే ఇవ్వాలి. కానీ నెగిటివ్ ఉన్న రక్తవర్గం ఉన్న వాళ్ళు పాజిటివ్ వాటికి ఇవ్వచ్చు, నెగిటివ్ వాటికి ఇవ్వవచ్చు. అట్లా ఇచ్చినప్పుడు అందరికీ రక్తాన్ని ఇవ్వగలిగినటువంటిది ఏంటిది అంటే ఓ రక్తవర్గం. దీన్ని విశ్వదాత అని అంటారు, ఓ ఓ బ్లడ్ గ్రూప్. అయితే అందరి నుండి రక్తాన్ని తీసుకున్నప్పటికీ రక్తగుచ్చము అనేటువంటిది ఏర్పడినటువంటి రక్తవర్గము ఏంటిది? ఏబి, విశ్వగ్రహీత ఏబి. మళ్ళీ అందులో కూడా విశ్వదాతలో ఓ నెగిటివ్, ఓ గ్రూప్లో కూడా ఏంటిది? O negative. విశ్వగ్రహీతలో ఏబిలో కూడా ఏబి పాజిటివ్. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.